AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ఆందోళనలో అన్నదాతలు, రుణమాఫీ కాని రైతుల అరిగోసలు, వ్యవసాయ బ్యాంక్ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు, గత ప్రభుత్వం చేసిన వారికే మళ్ళీ ఇప్పుడు రుణమాఫీ వర్తింపు, 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న రుణం చెల్లించాలని లింకు పెట్టడంపై రైతుల ఆగ్రహం. సిరిసిల్ల మున్సిపల్లో జేఏఓ అత్యుత్సాహం, కౌన్సిల్కు తెలియకుండా 1,27,00,000 రూపాయల నిధుల మళ్లింపు, బయోమైనింగ్ పేరిట కాంట్రాక్టర్కు లబ్ధి చేకూర్చిన జేఏఓ, కౌన్సిల్ సమావేశానికి డుమ్మా. విద్యా వైద్యం పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలి. రాయికల్ మోడల్ స్కూల్ ఆసుపత్రిని తనిఖీ చేసిన జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. నిరుపయోగంగా సిటీ స్కాన్ సేవలు. AVM మార్నింగ్ న్యూస్లో ఇవి ప్రధాన వార్తలు ఈరోజు. మనం ముందుగా చూసినట్టయితే ఆందోళనలో అన్నదాతలు, రైతు రుణమాఫీ కాని రైతుల అరిగోసలు, వ్యవసాయ బ్యాంకు అధికారుల చుట్టూ ప్రదక్షిణలు, గత ప్రభుత్వం చేసిన వారికే మళ్ళీ ఇప్పుడు రుణమాఫీ వర్తింపు, 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న చెల్లించాలని లింకు పెట్టడంపై రైతుల ఆగ్రహం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ అనేది ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో కొంత లొసుగులు మాత్రం బయటపడతా ఉన్నాయి. అక్కడక్కడ కొంతమంది రైతులకు మాత్రం వాస్తవంగా కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు ఇప్పటి వరకు. మొదటి విడత పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. 1,00,000 రూపాయల లోపు మొదటి విడతలో కొంతమందికి రైతు రుణమాఫీ కావడం జరిగింది. దాంట్లో మొదటి విడతలోనే ఇప్పటి వరకు 1,00,000 లోపు రుణమాఫీ కానటువంటి రైతులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే రెండో విడత పూర్తయింది, మూడో విడత కంప్లీట్ అయింది, గ్రీవెన్స్ అని పెట్టడం జరిగింది. గ్రీవెన్స్లో కొంతమంది అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, రుణమాఫీ కానటువంటి రైతుల డాటా తీసుకొని మళ్ళీ ప్రభుత్వానికి సంబంధిత అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వ్యవసాయ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో రైతులకు అందుబాటులో ఉండి ఎక్కడైతే ఏ గ్రామంలో అయితే ఏ రైతుకైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని రైతుకు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ యొక్క సమస్యను ఆ రుణమాఫీ కానటువంటి రైతులను లిస్టును కూడా మళ్ళీ ప్రభుత్వానికి ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది ఎప్పటికప్పుడు. అయినప్పటికీ కూడా మూడో విడత కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త లాగిన్ ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.
రైతు రుణమాఫీ కానటువంటి రైతుల లిస్టును ఆ కొత్త లాగిన్లో మళ్ళీ ఆన్లైన్ చేసుకోవాలని ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో అలా చేసినప్పటికి కూడా, అలా పూర్తి అయిపోతున్నప్పటికి కూడా ఇప్పటి వరకు మొదటి విడతలో కానటువంటి రైతు రుణమాఫీ రైతులందరికీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి వారికి భరోసాని ఇవ్వకపోవడము, కనీసం కొన్ని రోజులు గడుస్తున్నప్పటికి కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము మరి మొదటి విడతలోనే రుణమాఫీ కానటువంటి రైతులకు తొందరగా వారికి లక్షలోపు ఉన్నటువంటి వారికి మరి కొంతమందికి రుణమాఫీ అయితే మళ్ళీ తిరిగి అయితే వారికి కొంతమంది రెండో విడతలో కానటువంటి వారికి, మూడో విడత కానటువంటి వారికి కూడా కొంత ఆశాభావం కలుగుతుంది. కానీ మొదటి విడత లిస్టులోనే వాళ్ళ దాంట్లో రుణమాఫీ కాని రైతులకు ఇప్పటి వరకు ఎలాంటి తిరిగి రుణమాఫీ కాలేదు. వ్యవసాయ శాఖ అధికారులు, సంబంధిత అధికారులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా పదే పదే ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు ఇంకా ఇప్పటికి కూడా. మన ఇక్కడ ఒక నిజంగా అసలు ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే కొంతమంది కాంగ్రెస్లో ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులకు కూడా రుణమాఫీ కాలేదు. వాళ్ళ లిస్టు కూడా మన దగ్గర ఉంది ఇప్పుడు కూడా. కానీ వాళ్ళే చెప్పుకోవడం లేదు, వాళ్ళే బాధపడుతూ ఉన్నారు లోపల. మరొక ప్రముఖమైన వార్త, సిరిసిల్ల మున్సిపల్లో జేఏఓ అత్యుత్సాహం, కౌన్సిల్కు తెలియకుండా 1,27,00,000 రూపాయల నిధుల మళ్లింపు, బయోమైనింగ్ పేరిట కాంట్రాక్టర్కు లబ్ధి చేకూర్చిన జేఏఓ, కౌన్సిల్ సమావేశానికి డుమ్మా. ఇది సిరిసిల్ల మున్సిపల్ పరిస్థితి. జేఏఓ అత్యుత్సాహం చూపెట్టడం జరిగింది. అక్కడ ఒక కాంట్రాక్టర్కి కౌన్సిల్కు సమావేశం తెలియకుండా, కౌన్సిల్ సభ్యులకు తెలియకుండానే, వారి అనుమతి లేకుండానే 1,20,00,000 రూపాయల నిధుల మళ్లింపు ఆ కాంట్రాక్టర్కు లబ్ధి ఇచ్చి చేకూర్చే ప్రయత్నం చేసిండు. కానీ కౌన్సిల్ సమావేశానికి మాత్రం డుమ్మా కొట్టిండు ఆ సంబంధిత అధికారి. ఇది పరిస్థితి, అధికారుల పరిస్థితి ఎట్లా ఉందో సిరిసిల్ల మున్సిపల్ అధికారి జేఏఓ పరిస్థితి ఇది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. అధికారి నిజంగా అట్లాంటి కాంట్రాక్టర్కు బిల్లులు ఇవ్వాల్సినదే, ఇవ్వకూడదు అనేది కాదు ఇక్కడ. కానీ కౌన్సిల్ సమావేశానికి ఆ సంబంధిత విషయాన్ని తెలియజేసి వారి అనుమతితోటి తీసుకుంటే బాగుంటుంది. మరొక ప్రముఖమైన వార్త, విద్యా వైద్యం పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలి. రాయికల్ మోడల్ స్కూల్ ఆసుపత్రిని తనిఖీ చేసిన జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గత కొన్ని రోజుల నుంచి కూడా ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా విష జ్వరాలు ఎక్కువ అవుతున్న సందర్భంలో ప్రభుత్వ ఆసుపత్రులను కానీ వారు ఎక్కడికక్కడ ఆకస్మిక తనిఖీలు చేయడం, విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టి మోడల్ స్కూళ్లను, హాస్టల్స్ను కూడా సందర్శించడం జరుగుతూ ఉంది. వారు నేరుగా వారే స్వయంగా వెళ్ళి విద్యార్థులతోటి, అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ తోటి కూడా వారు నేరుగా వారు మాట్లాడి వాళ్ళ సమస్యలను, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని వారు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జిల్లాలో నిజంగా ఇలాంటి అధికారులు ఉండడం కూడా చాలా మంచి పరిణామము. ఆ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కింది స్థాయి అధికారులు కూడా జిల్లా కలెక్టర్ ఏ విధంగా అయితే క్షేత్రస్థాయిలోకి వెళ్ళి నిరంతరం పనిచేస్తూ ఉన్నారో కింది స్థాయి అధికారులు కూడా ఆ విధంగా పనిచేస్తే ఇంకా మెరుగైన ఫలితాలు జగిత్యాల జిల్లాలో వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది కూడా మనం కింది స్థాయి అధికారులు కూడా ఇది గమనించుకొని ముందుకెళ్తే ఇంకా బాగుంటుంది. జగిత్యాల జిల్లా కూడా అభివృద్ధిలో ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, నిరుపయోగకంగా సిటీ స్కాన్ సేవలు, తలుపుకి తాళంతో సిటీ స్కాన్ గది దర్శనం, నిరాశతో వెనుదిరుగుతున్న ప్రజలు, ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లతో నిరుపేద ప్రజలపై అధిక భారం.